కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పల్లెల అభివృద్ధి పూర్తిగా ఆగమైపోయిందని ఆయన విమర్శించారు. గత ప్రభుత్వం ఇచ్చిన ప్రతిపాదనలు సైతం పక్కన పెట్టి ఈ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయడం లేదని ఆయన మండిపడ్డారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా ఎలాంటి అభివృద్ధి చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు. మెదక్ జిల్లా నర్సంపల్లి గ్రామంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
1000 రూపాయలు ఇస్తాను, మళ్ళీ ఇప్పిస్తుండు. ఏం మా పరిస్థితి? కష్టం చేసి మేము గవర్నమెంట్ కు వడ్లు పోస్తున్నాము. వడ్లు పోస్తే మా రెక్కలు పోతలేవా? మరి మా పింఛన్ లేదు. మరి 40 ఏళ్ళు 60 ఏళ్ళు అయితే 60 ఏళ్ళకు చచ్చిపోతున్నాము.
పింఛన్ లేదు, 2 లక్షలు మాఫీ అని మాఫీ లేదు, ఏమి లేదు.
మాఫీ అవుతున్నాం. 2 లక్షలు మాఫీ అన్నాం, రుణమాఫీ లేదు.
ఈ గవర్నమెంట్ ఒక రోగం అంతా మనిషే పోతుండు.
హామీలు చెప్పిండు రేవంత్ రెడ్డి. 6 హామీలు కాదు, 15 హామీలు ఇచ్చిండు. సన్న బియ్యం అన్నాడు, ఇంటింటికి ఉద్యమం అన్నాడు, ఇంటింటికి ఉద్యమం అన్నాడు. 40 ఏళ్లకు ఏమో పింఛన్ ఇస్తాడు, ఇంటింటికి ఇస్తాడు. మేము కష్టం చేసి గ్యాస్.
ఎన్ఆర్ఈజే సంబంధించిన సీసీ రోడ్లు శంకుస్థాపనలు చేసుకోవడానికి ఈరోజు కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి దీనికి వచ్చేసిన మా తండావాసులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత మరి పల్లెలు ఆగమైపోయినాయి. గతంలో ఏ పల్లెకు పోయినా ఏ పట్టణానికి పోయినా ఒక పద్ధతి, ఒక అధికారులది, మరి ఆ గ్రామము పరిశుభ్రత గురించి కానీ, ఆ గ్రామ సర్పంచ్ కానీ, ఆ గ్రామ ఉప సర్పంచ్ కానీ, మరి విలేజ్ సెక్రటరీలు కానీ అనునిత్యము గ్రామాలల్లో తిరిగి ఎక్కడ చెత్త వేస్తున్నారు, మరి ఎక్కడ శుభ్రంగా ఉన్నాయా లేవా గ్రామాలు, మోరీలు శుభ్రంగా ఉన్నాయా, రోడ్లు శుభ్రంగా ఉన్నాయా అని చెప్పి గతంలో మరి ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో జరిగిన దినచర్య. ఈరోజు ఏ గ్రామం పోయినా మురికి కూపాలు, చెత్త చెదారం కూడా మరి నూకే పరిస్థితి లేదు. ఏ గ్రామంలో కూడా ఒక వాటర్ ట్యాంక్ పనిచేస్తలేదు, ఒక ట్రాక్టర్ పనిచేస్తలేదు, ఒక సిబ్బంది పనిచేస్తలేరు. గ్రామంలో సెక్రటరీ ఉన్నాడా లేదా కూడా తెలిసే పరిస్థితిలో మరి ఈ గవర్నమెంట్లు ఉన్నారు. ఏ అధికారి కూడా స్పందించడం లేదు. ఘోరాతి ఘోరమైన పల్లెలు ఈరోజు కన్నీరు పెట్టే పరిస్థితిలో ఉన్నాయి అన్ని గ్రామాలల్లో. మరి తండాల గురించి, మరి మా లంబడి తండాల గురించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. మరి గతంలో మేము శాంక్షన్ ఇచ్చిన రోడ్లను కూడా మరి క్యాన్సిల్ చేయించిన దరిద్రమైన ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం.